హాయ్ అండి, ఈరోజు నేను ఆగాకరకాయలు ఫ్రై చేస్తున్నానండి. దానికోసం ఆగాకరకాయలు శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో గింజలు ఉంటాయండి, గింజలు తీయక్కర్లేదు. చాలామంది గింజలు తీసేస్తారు, గింజలు తీయకుండా ఉంటేనే బాగుంటుందండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో సరిపడినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. ఇందులో ఏ పోపు అక్కర్లేదండి, ఇలాగే బాగుంటుంది. ఉత్తుగా తిని ఉత్తుగా కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది ఈ వేపుడు. దీన్ని బాగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. సిమ్లో పెడితే తొందరగా మగ్గుతాయండి. తర్వాత దీన్ని మూత పెట్టేసుకోవాలి. ఇంకో చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఎలా ఉడికాయో. ఉడికిన తర్వాత బాగా కలుపుకోవాలండి, సిమ్లోనే పెట్టుకోవాలండి. తర్వాత దీనిలో సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకుంటే మిగతా మిగతా సగం కూడా ఉడికిపోతుందండి. బాగా మెత్తగా ఉడికిపోతుంది చూడండి, ఉడికిపోయి దీనిలో మనం సరిపడినంత పచ్చికారం వేసుకోవాలండి. మసాలా కారం వేసుకోకూడదు. వేసుకుని కాసేపు ఐదు నిమిషాలు కలిపిన తర్వాత తీసేయడమేనండి. అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.